హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి New moon ఎనర్జీస్లో రీడింగ్ ఇస్తున్నాను. ఈ రీడింగ్లో మీ person ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇది కూడా మీ గురించి వారి మనసులో పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటున్నారా? New moon ఎనర్జీస్ అనేవి కొంతమందికి ఒక ఫ్రెష్ స్టార్ట్ కూడా అయి ఉండొచ్చండి. అంటే ఎప్పుడూ కోపంగా ఉన్నవారు ప్రేమగా మాట్లాడవచ్చు, అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కాంటాక్ట్లోకి రావచ్చు. ఏదైనా జరగవచ్చండి. నెగిటివ్ ఉన్నవారు పాజిటివ్గా మారచ్చు, పాజిటివ్ ఉన్నవారు నెగిటివ్గా మారచ్చు. ఈరోజు ఎనర్జీస్లో మీ person మనసులో మీ మీద పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, దీనికి సంబంధించి ఎనర్జీస్ తీద్దాం. అదేవిధంగా వారి ఎమోషన్స్, వారి మనసులో మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, సిచ్యువేషన్స్ బట్టి వారి యాక్షన్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి రీడింగ్. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఈ రీడింగ్ మీకు రీజన్ అయితేనే తీసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ వారు చూడొచ్చు, లవర్స్ కూడా చూడవచ్చు. ఇది New moon ఎనర్జీస్లో మీ person ఎమోషన్ ఏ విధంగా ఉందో చూడాలి. మొదటిగా ఇవి స్ప్రెడ్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్ తీయడం అయితే జరుగుతుంది. అంటే person మనసులో ఈ ఎనర్జీస్ కార్డ్ ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ప్రజెంట్ ఎనర్జీ ఏ విధంగా ఉంది అంటే వారి మనసులో వీరి గురించి పాజిటివ్గా ఉంటున్నారా, నెగిటివ్గా ఉంటున్నారా, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. ఆ మేనిఫెస్టేషన్ ఎలా ఉంది అంటే మీతో యాంటీగా ఉండేవారు కదా, విరుద్ధంగా ఉన్నట్టున్నారు మీకు మీ పర్సను. మీరు పాజిటివ్గా ఉంటే వారు నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం, మీతో పాజిటివ్గా ఉండలేకపోతున్నారు. ఏంటి ఈరోజు ఎనర్జీస్ కార్డ్స్? అయ్యో, మీ person ఈరోజు మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు? పాజిటివా నెగిటివా? పాజిటివా నెగిటివా? పాజిటివా నెగిటివా? మధ్యలో తీసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. 1 the hierophant energies card, and 2 4 of cups, 3 5 of cups, 4 the star, 5, 2 of cups, 6, 9 of wands, bottom of deck 10 of pentacles, 7 of cups, the hanged man, the devil వచ్చింది. చూద్దాం. యూనివర్స్ ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో person మనసులో వ్యూవర్స్ గురించి అసలు పాజిటివ్గా ఉంటున్నారా, నెగిటివ్గా ఉంటున్నారా, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. 4 వచ్చిందండి. 1, 2, 3, 4 కనిపిస్తున్నాయి కదా. ఈ కార్డ్ వచ్చింది, the star card energies. ఈరోజు మీ person మిమ్మల్ని చాలా అంటే చాలా మెచ్చుకుంటున్నారు అండ్ అంటే పాజిటివ్గా ఉన్నట్టే. రెండవ energies card 3, 5 of cups అయితే వచ్చింది. And 3, 3, 1, the hierophant energies card అయితే వచ్చింది. ఇదిగోండి. Clarification please universe, clarification please. 3, 1, 2, 3. ఈరోజు మీ person ఎలా ఉన్నారు అంటే ఈ కార్డ్స్ తీసేస్తాను. ముందుగా the star, 10 of pentacles అయితే రావటం అయితే జరిగిందండి. అసలు మీ person మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటున్నారా అంటే పాజిటివ్గా అనుకుంటున్నారు. ఆ పాజిటివ్ కూడా ఎలా అనుకుంటున్నారంటే మిమ్మల్ని వేరే వారితోటి కంపేర్ చేస్తున్నారనమాట. ఆ కంపేర్ చేయడంలోని అందరికన్నా మీరే చాలా బెటర్గా అనిపించడం. ఇప్పుడు వారి మనసుకు అనిపించేది ఏంటంటే మీ విషయంలో ఏమైనా తప్పు చేస్తున్నామా, మీలాంటి వారిని ఏమైనా వదులుకుంటున్నామా, లేదంటే వదిలే సిచ్యువేషన్ అనేది రాబోతుందా, మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టి వారు బాధపడుతున్నట్టు ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ person మనసులో మీరంటే ఎంత ఇష్టం ఉందో వారు చాలా పొగుడుతున్నారు. ఒక హై లెవెల్లో తీసుకెళ్తున్నారండి. వారి ఆలోచనలు కూడా ఎలా ఉంది అంటే అందరికన్నా మీరే వారికి బెటర్ person అని అయితే వారు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ person మీతో అయితే లేనట్టే కనిపిస్తుంది. అంటే వారు మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయారు కదా, వారి కోపం మీద వెళ్ళొచ్చు, మనస్పర్ధలు రావచ్చు, ఏదైనా రిలేషన్షిప్ పరంగా దూరం అవ్వచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు మీ person ప్రజెంట్ ఏంటంటే మీలాంటి వారితోటి జీవితం వదులుకుని వారు సాధించింది ఏంటి అన్నట్టు మీ person అయితే ఆలోచిస్తున్నారు. గతం వారికి ఇప్పుడు గుర్తొస్తుందండి. ఎందుకు ఒక మంచి లైఫ్ను వదులుకుని ఇప్పుడు బాధపడవలసిన అవసరం ఏముంది? మీలాంటి వారి గురించి అయితే అసలు మీలో ఏమీ తప్పులు లేవు, మీ విషయంలో చేసిన తప్పు అంతా వీరిదే అన్నట్టు ఇప్పుడు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. The hierophant energies card ఏంటంటే మీ గురించి ఏమంటున్నారంటే ఒక గాడ్ ప్లేస్ అయితే ఇస్తున్నారు. అంటే మీరు ఒక గాడ్ అని, ఒక దేవతని, ఒక ఏంజల్ అని ఇలా మనసులో అయితే పొగుడుకుంటున్నారు. ఈ టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే వారు ఆలోచించే కొలది మీలోని తత్వం, గుణాలు, ప్రవర్తన, మాట తీరువ, కేరింగ్, ఎఫెక్షన్, లవ్, అన్ని రకాలు ఎమోషన్స్, ఒక మల్టీ ఎమోషన్స్ అయితే ఈరోజు ఫీల్ అవుతున్నారు. అందుకేనండి మిమ్మల్ని హై లెవెల్లో ఆలోచనలు అనేది చేస్తున్నారు. అందరికన్నా మీలాంటి వారు ఎక్కడ ఉండరు, ఉండలేరు కూడా. అలాంటి వారిని బాధ పెడుతున్నందుకు వారు సాధించింది ఏంటి? మీలాంటి వారు కావాలన్నా వారికి దొరకరని కూడా మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే గాడ్ ఇచ్చిన గిఫ్ట్లు అంటారండి. ఇలాంటి గిఫ్ట్ని ఎందుకు వదులుకోవాల్సి వచ్చింది, ఎందుకు వదులుకోవాలి, అసలు మీ విషయంలో ఏం చేయాలి, ఏ విధంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, అండ్ మీ విషయంలో మీ దగ్గర నమ్మకం ఎలా సాధించుకోవాలి, మీకు దూరమయ్యాక మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకున్నా వారు సంతోషంగా ఉండలేరని ఇప్పుడైతే వారికి అర్థమవుతుంది. ఎందుకు మీ person ఈ New moon ఎనర్జీస్లో ఒక రీస్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారండి. చూడండి, ఇది ఒక రియూనియన్ ఎనర్జీస్ కార్డు. అలానే కాకుండా ఒక ఫ్యామిలీ చూసారనుకోండి, ఆ ఫ్యామిలీ చూడగానే వారికి కూడా ఇలాంటి అందమైన ఫ్యామిలీ ఉండాలి అన్నప్పుడు మీరే గుర్తొస్తారనమాట. అంటే వారు ఎవరితో మాట్లాడినా, ఎవరితో రిలేషన్ ఉన్నా సరే వారు గుర్తురారు, మీరే గుర్తొస్తారు. ఒక ఫ్యామిలీ కనిపించినా మీరే గుర్తొస్తారు. అంటే మీతో ఒక అందమైన జీవితం ఉంటుందంటే మీలాంటి వారితోటే ఉంటుందని కూడా మీ person అయితే అనుకుంటున్నారు. వారికి మ్యారేజ్ జరగాలన్నా మీతో ఉంటే హ్యాపీగా ఉంటారని, వారికి కూడా మీ వల్ల ఒక గౌరవం విలువ ఉంటుందని కూడా వారు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీ person ఏమంటున్నారంటే ఒక డివైన్ బంధం, అంటే మీరు భార్యాభర్తలైతే డివైన్ బంధం కట్టుబడి ఉండాలి.
జీవితంలో మీలాంటి వారిని దూరం అయిపోతే ఇంకా లైఫ్లో మిగిలేది ఏమీ ఉండదని మీ person అయితే అనుకుంటున్నారు. మనసులో అయితే మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఏమీ లేదండి. వారికి ఈరోజు మిమ్మల్ని మనసులో అయితే పొగుడుతున్నారు. ఎందుకు పొగుడుతున్నారంటే చెప్పలేను. ఎనర్జీస్ అయితే వారి ఆలోచనలు అయితే చాలా హై రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా షఫల్స్ చేసి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఇచ్చేస్తాను. Universe clarification please. The star energies కార్డ్కి clarification and 5 of cups ఎనర్జీస్కి clarification, the hierophant energies కార్డ్కి క్లారిఫికేషన్, 10 ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ముందుగా the star card ఎనర్జీస్కి క్లారిఫికేషన్ అయితే తీద్దాం. అసలు మీ person ఏమంటున్నారు? The star card energies కార్డ్కి క్లారిఫికేషన్. మీ person ఈ కార్డ్స్ అన్నిటికీ క్లారిఫికేషన్ అండి. The star card ఎనర్జీస్కి clarification, the fool ఇది situation. Next 5 of cups, ace of pentacles and the hierophant, the star card and 10 of pentacles. ఇదిగోండి నైట్ ఆఫ్ సార్డ్స్. చూసారా, మీ person మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వెళ్ళిపోయిన వారే మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. మీ గురించి అయితే స్టెప్ తీసుకున్నారండి. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు వారికి కావాలి, మీతో జీవితం అయితే కావాలి. మీలాంటి వారిని వదులుకుంటే వారికన్నా మూర్ఖులు అయితే ఎవరూ లేరని ఇప్పుడు మీ person మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఎందుకంటే మీ లైఫ్ స్టైల్ చూసి, లైఫ్ స్టైల్ అంటే అందంగా ఉండటం కాదు, సంపాదించడం అయితే కాదండి. ఒక 100 మందిలో ఉన్న ఒకరి గురించి పాజిటివ్గా మాట్లాడి ఆ 100 మందిలో ఒకరిని హైలైట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి హైలైట్ చేసే వాళ్ళు మీకు ఇలాంటి గుర్తింపు అయితే మీ person ఉంది అని గుర్తించడం అయితే జరిగింది. అంటే the star card energies ఏంటంటే 100 మందిలో అయినా ఒకరికి గుర్తింపు అయితే ఉంటుంది కదా, అలాంటి గుర్తింపు మీకైతే ఉందని. అది ఎలా అయినా కావచ్చండి, అందం పరంగా కాదు, ఆస్తుల పరంగా అయితే కాదు, ఒక ప్రవర్తన, ఒక క్యారెక్టరు దిగజార్చుకోవాలంటే కొన్ని పనులైతే ఉంటాయి కదా, కానీ క్యారెక్టర్ నిలబెట్టుకోవాలంటే చాలా కష్టమైతే ఉంటుందండి. ఒక 10 మందిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ అయితే ఉంటుంది. ఒక్కొక్కరి ప్రవర్తన ఒకరికి నచ్చుద్ది, ఒకరికి నచ్చదు. కానీ విలువ తెలిసిన వారికి ఆ 10 మందిలో ఒక మార్పు అంటే ఆ మార్పు ఎలా, ఇలాంటి వాళ్ళు చూసి వాళ్ళు మారుతారు. అలాంటి ఎనర్జీస్ అయితే ఉంటాయి. అంటే మీలా తినాలి, మీలా మాట్లాడాలి, మీలా బ్రతకాలి అంటే మీ నుండి ఒక ధైర్యం అన్నది అనిపిస్తుంది, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అలాంటి వారిని మీ person అయితే గుర్తించడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మీ person ఏమంటున్నారు, మీకు గుర్తింపు ఎలా ఉంది అంటే 10 మందిలో ఉన్న మీలాంటి వారు వారికి దొరకరని, అంటే ఈ 10 మంది వేరు మీరు వేరు అన్నట్టు సపరేట్గా మిమ్మల్ని చూడడం అయితే జరిగింది. ఇక్కడ మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తున్నారు. నెక్స్ట్ చూడండి, 5 ఆఫ్ కప్స్ వచ్చింది కదా. క్లారిఫికేషన్ ఏంటంటే మీరు వారికి బంగారంలో ఇప్పుడు అర్థమవుతుంది, రీనన్ కోరుకుంటున్నారు, చాలా పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారండి. మీలాంటి వారు వారికి దొరకటం వారు అదృష్టంగా భావిస్తున్నారు. అంటే మీతో ఉంటే ఒక అదృష్టం ఉంటుందని, మీలాంటి వారిని కోల్పోతే వారికి దురదృష్టం అనేది ఉంటుందని. ఇప్పుడు మీ పర్సన్కి అన్నిటికీ ఇచ్చే ఇంపార్టెన్స్ కన్నా మీకు ఇచ్చే విలువ అయితే ఎక్కువ అయితే కనిపిస్తుంది. ఈ New moon ఎనర్జీస్ అన్నవి మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది, అది కూడా చాలా పాజిటివ్. చూసారు కదా, the hierophant energies card ఏంటంటే the star, ఒక గుర్తింపు. ఆ గుర్తింపు ఏంటి అంటే మీ person మిమ్మల్ని మోసం చేశాక, మిమ్మల్ని వదిలేసి వెళ్ళాక మీ లైఫ్ ఎలా ఉండేది, మీరు కూడా దారి తప్ప ఉండొచ్చు, వారిలాగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. కానీ మీ లైఫ్ని నాశనం చేసుకున్నారు. వారి కోసం ఎదురు చూడడం, ఎవరెన్ని చెప్పిన మాట వినకుండా ఒక మూర్ఖత్వంగా ఉండేవారు కదా. మీరు ఒక స్పిరిచువల్ వేలో వెళ్ళారు, కానీ జీవితం నాశనం చేసుకునేలాగా మీరు ఎప్పుడూ ప్రవర్తించలేదు. అంటే ఒక దైవాన్ని మీరు ఎలా అయితే నమ్ముకున్నారో ఆ దైవం మిమ్మల్ని దైవంగా చూపించి మీ person గుర్తించేలాగైతే చేశారు. నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. మీ person ఇప్పుడు వారికి దైవంగా కనిపించడానికి కారణం కూడా మీరున్న సిచ్యువేషన్సేనండి. ఏదొచ్చినా సరే నిలబడే గుణం, దైవాన్ని నమ్ముకున్నారు, అదే మిమ్మల్ని దైవంగా, అంటే మనిషే దైవం రూపం అన్నట్టు మీలో ఒక దైవాన్ని అయితే వెతుక్కుంటున్నారు. The star card energies ఏంటంటే మీ పర్సన్కి ఇప్పుడు మీరు హై లెవెల్లో ఆలోచన అయితే కనిపిస్తున్నాయి. 10 ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, కింగ్ ఆఫ్ సార్డ్స్. ఇప్పుడు మీ person మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఎక్కడ మంచి ఉంటే అక్కడే రావాలని అనుకుంటారండి. ఇప్పుడు మీ పర్సన్లో మీ మంచితనం కన్నా మీ ప్రేమను వెతుక్కుంటా రావటం అయితే జరుగుతుంది. ఈరోజు మీ person చాలా అంటే చాలా పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. ఆ పాజిటివ్ మామూలు పాజిటివ్ కాదండి, చాలామందితో పోల్చుకోవటం అంటే మీలా ఎవరు అందంగా ఉండరు, మీలా ఎవరు మాట్లాడరు, మీలా ఎవరు కేరింగ్ చూపించరు, ఎఫెక్షన్ ఉండదు, మీది ఆర్టిఫిషియల్గా ఉండరు, చాలా సింపుల్గా ఉంటారు.
సైలెంట్గా ఉంటారు, వారికి తప్ప ఎవరికి ఇంపార్టెన్స్ ఎవరు, ఇలా ప్రతి ఆలోచనలు ఈరోజు మీ person అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడేమో మీ పర్సను మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ బట్టి వారు తీసుకునే యాక్షన్ ఎలా ఉండబోతుంది, జరిగే సంఘటన. ఈ కార్డ్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్ చేసి ఇటువైపు ఉంచుతాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. వారి person ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి emotion, feelings. Queen of Pentacles. Me pics ఎక్కువ చూస్తున్నారు మీ person. వారి మనసులో అయితే మిమ్మల్ని ఎక్కువ చూడాలనిపిస్తుంది. చూడండి, దాంతో పడింది. 8 ఆఫ్ కప్స్ అయితే వచ్చింది. అంటే మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రావాలనుకుంటున్నారు. వారు ప్రశాంతంగా అయితే ఉండలేకపోతున్నారండి. సంతోషాన్ని వెతుక్కుంటూ వస్తున్నారు. ఆ సంతోషం ఎవరో కాదు, మీరే. నెక్స్ట్ ఎనర్జీ, మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు? 3 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. క్లారిఫికేషన్. అదే 3 ఆఫ్ వ్యాండ్స్కి వారి నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. The magician అయితే వచ్చింది. ఈరోజు మీ person మేనిఫెస్ట్ చేస్తున్నారు. Next the hanged man wait చేస్తున్నారు. And next clarification, page of Pentacles. Page of Pentacles అయితే వచ్చాయి. చూడండి జరిగే సంఘటనలు. 3 of Wands and 6 of Wands, the Strength. ఇది యాక్షన్ అంటూ ఏమీ లేదు. ఆ ఉండేది ఎలా ఉంది అంటే, ఇప్పుడు మీ person ఎమోషన్ ఏంటంటే, ఈరోజు మీ పిక్స్ చూసారండి ఎక్కువ. వారికి అనుకోకుండా మీ పిక్స్ కనిపించడం కానీ మీ పోస్ట్ చూడడం కానీ చూశారు. వారికి మనసుకి ఏమనిపించిందంటే, మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వెళ్ళిపోయిన రోజు అయితే గుర్తొచ్చింది. ఆ గుర్తు రావడంలోని ప్రజెంట్ వారు హ్యాపీగా అయితే లేరు. వారు సంతోషంగా ఉండడానికి కారణం కూడా మీరైతే ఉన్నారు. ఆ సంతోషాన్ని వెతుక్కుంటూ మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. ఆ సంతోషం ఎవరో కాదండి, మీరు. ఇప్పుడు మీ person మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ 3 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది చూడండి. చాలా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, మేబీ ఒక 3 ఇయర్స్ అయినా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ఈ 3 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ person నిజంగా మళ్ళీ మీతో లైఫ్ కావాలనుకుంటున్నారంటే yes. The magician energies card ఏంటంటే మీతో లైఫ్ కావాలి అంటే వారు గాడ్ని కోరుకుంటున్నారు. వారి మనసు ఎప్పుడు మీ గురించి అయితే ఆలోచనలు అయితే ఉన్నాయండి. వారు మిమ్మల్ని కోరుకుంటున్నారు తప్ప మిమ్మల్ని వదులుకోవాలని అయితే అస్సలు లేదు. మీ గురించి లాంగ్ టర్మ్ ప్లాన్ అయితే చేస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ అండ్ మీ గురించి ఎవరైనా వదులుకోవడం కానీ సంథింగ్ ఏదో ప్లాన్ అయితే చేస్తున్నారు. మీ గురించి ఎవరినైనా వదులుకోవాలి, మీరు కావాలంటే కొంతమందికి దూరంగా అయినా ఉండాలి, కొంతమంది అయినా వదులుకోవాలి. అలాంటి ఎనర్జీస్ అయితే ఈరోజు వచ్చాయి. The hanged man energies ఏంటంటే ఇప్పుడు మీ person ఏమంటున్నారు, వెయిట్ చేస్తున్నారు మీతో ఎప్పుడు మాట్లాడాలా, కొన్ని కొన్ని ఏదైనా సరే మీ విషయంలో ప్రవర్తించిన దానికి వారికి కొంచెం గిల్ట్గా ఫీల్ అవుతున్నారు, శాంతంగా ఉండలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ బయటపడాలి, అలా ఎందుకు ప్రవర్తించారు వారికి అర్థం అవ్వట్లేదు. మీతో మాట్లాడితేనే కానీ వారికి మనశ్శాంతి అనేది ఉండదండి. అందుకే పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మేబీ మీకు గిఫ్ట్ ఆఫర్ చేయడం కానీ, గిఫ్ట్ ఇవ్వటం కానీ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఒక గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. ఒక అకేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. అది మీ మ్యారేజ్ కావచ్చు, ఒక బర్త్డే కావచ్చు, ఏదైనా స్పెషల్ అకేషన్ అయితే కావచ్చు. మీ person మీతో మాట్లాడాలంటే ఒక అకేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. గిఫ్ట్ ఇచ్చి మీకు ప్రపోజల్ అయితే ఇస్తారు. ఆ ప్రపోజల్ అన్నది లవ్ ప్రపోజల్ కావచ్చు, రీయూనియన్ ప్రపోజల్ కావచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు. జరిగే సంఘటన ఏంటి అంటే మీ గురించి వారి ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వారి వెల్విషర్స్తో కానీ మీ గురించి చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది చెప్పేది దేనికి అంటే reunion proposal and marriage proposal గురించి అయితే చెప్తున్నారు. వారు కూడా ఇప్పుడు మీ person ఎవరితో అయితే చెప్పారో వారు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వటం, మీ పర్సన్కి ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయానికి వారు ఒప్పుకోవటం, ఈ సిచ్యువేషన్స్ అయితే జరగబోతున్నాయి. The strength energies card ఏంటంటే ఇప్పుడు మీ person ఇష్ట ప్రకారమే ఇప్పుడు జరుగుతున్నాయండి సంఘటనలు. ఒక పెళ్ళి కనిపిస్తుంది, ఒక రీయూనియన్ కనిపిస్తుంది. అందరికన్నా మీ person మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ చూడండి, the star, ace of pentacle, the fool ఇలా వచ్చాయి. ఎందుకంటే వారి ఫ్రెండ్స్కి చెప్పినా సరే, వారి ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినా సరే, మీలాంటి వారిని వదులుకుంటే మీలాంటి వారు ఎక్కడా దొరకరని ఇలా చాలా పాజిటివ్గా చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. నిర్ణయాలు కూడా మీ గురించి మీకు అనుకూలంగా ఉండేటట్టే చూస్తున్నారు. వీరు ప్లాన్ చేస్తున్నారండి మీ విషయంలో ఒక ఫ్యూచర్ ప్లాన్ అయితే చేస్తున్నారు. వారికి ఎన్ని అవకాశాలు వచ్చినా సరే అవన్నీ అవసరం లేదు, ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. ఎందుకంటే మనసులో మీరైతే ఉన్నారు. ఈరోజు new moon ఎనర్జీస్ కదా, సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్కి యాక్టివ్ ఎనర్జీస్ అనేవి యాక్టివ్ అయ్యాయి. ఇప్పుడు మీ person నుండి ఫోన్ కానీ మెసేజ్ కూడా రావచ్చు, లేదైతే మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకో మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలని అయితే కనిపిస్తున్నాయి ఎనర్జీస్. ఇప్పుడు మీ person ఇష్ట ఇష్టాలు కూడా అవతల వారు గౌరవించాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సొసైటీలో సంఘటనలకి మీ person మిమ్మల్ని పెళ్లి చేసుకోవడంలోని వారు సక్సెస్ అయ్యారు, మిమ్మల్ని ప్రేమించడంలోని వారు లక్కీ అయ్యారు. అంటే మీరు దొరకడం వారి అదృష్టంగా అయితే భావిస్తున్నారు. అసలు మీ మధ్యన మనస్పర్ధలు వచ్చాయి అంటే అది వారి తప్పు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా అసలు ఎందుకు పెట్టారో కూడా తెలియదండి. ఇప్పుడు వారి మనసు కనిపించేది ఏంటంటే మళ్ళీ మీరే కావాలి, మీరే వారికి రైట్ person, మీలాంటి వారిని దూరం చేసుకుంటే వారికి లైఫే ఉండదన్నట్టు మీ person అయితే ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. వీరి ఇష్ట ఇష్టాలు కూడా వేరే వారు ఒప్పుకోవటం అంటే ఇప్పుడు మీరు పెళ్లి పరంగా సఫర్ అవుతుంటే మిమ్మల్ని ఒప్పుకోకుండా ఎవరైనా అబ్జెక్షన్ చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మ్యారేజ్కి ఒప్పుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా, పెద్దల పరంగా కలిపే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్ కూడా కలుస్తారు. ప్రతి ఒక్కరికి మీరు ఎవరైనా సరే ఇక్కడ యూనియన్ ఉంది, ప్రపోజల్ ఉంది, అండ్ మ్యారేజ్ ఉంది, అంటే మ్యారేజ్ మాటలు ఉన్నాయి, పెద్దల పరంగా రాజీలు ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈరోజు వచ్చాయి. ఇది కూడా new moon ఎనర్జీస్. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ New moon ఎనర్జీస్లో ఈ person మూన్ ఎనర్జీస్లో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అసలు మీ మీద మీకు ఇష్టం లేదేమో కానీ మీ person మిమ్మల్ని చూసి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఆ హ్యాపీ ఫీల్ అయ్యేది ఏంటంటే మిమ్మల్ని వేరే వారితో కంపేర్ చేసుకుని మీలాంటి వారు ఎక్కడ ఉండరు అన్నట్టే వారు మీకు అంత మంచి దాన్ని ఏమంటారు, కాంప్లిమెంట్స్ ఇలా మాట్లాడుతున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్ ఒకలా ఉండదు, ఒక్కొక్కరి లైఫ్ ఒకలా ఉంటుంది. ఇక్కడ మీ person నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుంది అంటే మీ పర్సన్లో మార్పు అయితే వచ్చింది. ఆ మార్పు కూడా మీ గురించే. మీలాంటి వారు దొరకడం వారు అదృష్టంగా భావిస్తున్నారు. మిమ్మల్ని వదులుకోవడం అసలు ఇష్టం లేదు. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. Thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ఛానల్ సపోర్ట్ చేస్తున్న వారందరికీ, వీడియోస్ పెట్టగానే లైక్ చేస్తున్న వారందరికీ చాలా అంటే చాలా thanks అండి. మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. Thank you so much. Thank you to all.